ఓం శివ
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అందరికీ పేరు పేరున నమస్కారం అండి. మేము ఫ్యామిలీతో అరుణాచలం వచ్చానండి. అరుణాచలంలో స్వామివారి అయిన అగ్నిలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుందాము, అలాగనే గిరి ప్రదక్షిణ కూడా చేసుకుందామని వచ్చాము. ఇక్కడ చూస్తే మనకు వీకెండ్ అయ్యేసరికి జనము కితకితలాడుతా బాగా రష్గా ఉంది.
ఏదైనా మన మనసులో కోరిక నెరవేరాలంటే ఒక్కసారి అరుణాచల గిరి ప్రదక్షిణ చేయండి, తప్పకుండా నెరవేరుతుంది.
కొంచెమైతే గాబరాగా ఉంది గిరి ప్రదక్షిణ చేయాలి అంటే. ఏదైతే ఏమైందని స్వామివారి మీద భారం వేసి గిరి ప్రదక్షిణ చేయటానికి స్టార్ట్ అవటం మొదలు పెట్టానండి. అంతకంటే ముందుగా స్వామివారిని దర్శించుకుందామని గర్భగుడిలోకి వెళ్ళాము. ఈ మొత్తం కూడా మీకు చూపించేది స్వామివారి గుడి ముందు ఎంట్రన్స్ అండి. అందరూ కూడా ఇక్కడ స్వామివారికి జ్యోతులు వెలిగిస్తున్నారు. నిజంగా అండి, స్వామివారిని అక్కడ ఆ ప్రాంతం మొత్తం కూడా చూస్తుంటే చక్కగా చాలా ఆహ్లాదకరం. గుడి లోపలికి వచ్చామో లేదో ఓం అరుణాచల శివ అరుణాచల శివ అని మారుమోగుతూ ఆ భక్తులు ఆ శివనామస్మరణతో ఎంతో ఆహ్లాదం కనిపించింది. చూస్తుంటే జ్యోతులతో కలకలలాడుతూ ఎంతో గొప్పగా అనిపించింది దేవాలయం మాత్రం.
ఓం నమో అరుణాచల శివ.
ఎంత కూడా అరుణాచలము గుడి లోపల భాగం అండి. ఇక్కడ దర్శనం చేసుకొని బయటికి వస్తుండగా అంతా కూడా ధ్వజస్తంభము, స్వామివారి అలంకరణతో గుడి ఆవరణ చక్కగా అనిపించింది. చేసుకొని బయటికి వస్తుండగా ఇక్కడ జనం బాగా రష్గా ఉన్నారు, క్యూలో ఉన్నారు. ఇక్కడ అంతా కూడా కూర్చున్నారు. ఆ స్వామివారి అంతా కూడా అరుణాచల శివ అరుణాచల శివ అని గుడి ఆవరణ మొత్తం కూడా మారుమ్రోగుతూ కనిపించింది. చక్కగా శివాలయం శోభాయమానంగా ఉంది. జ్యోతులతో భక్తులు వెలిగించే కాంతులతో కలకలలాడుతూ కనిపించింది. దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ జ్యోతి వెలిగించి ఇక్కడ నుంచేనండి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. మీకు గిరి ప్రదక్షిణ మరొక వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ మటుకు స్వామివారి లోపల వైపు గుడి ఆవరణ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ స్టార్ట్ చేసిన గిరి ప్రదక్షిణ ఒక్కొక్క లింగము దర్శించుకుంటూ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో మొత్తం కూడా రోడ్లన్నీ కూడా క్యూ లైన్లో నిలిచిపోయాయండి. ఆటోలో చేసుకునే వాళ్ళు దర్శనాన్ని ఆటోలో వెళ్ళి చేసుకుంటున్నారు, కాలినడకన చేసేవాళ్ళు కాలినడకన చేస్తున్నారు.
అరుణాచలగిరి ప్రదక్షిణ ఎప్పుడు చేసుకుంటే, ఎలా చేసుకుంటే మనకి నడిచినట్టు ఉండదు, ఈజీగా ఉంటుంది అనేది మన నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓకే అండి.
ఆగండి ఆగండి, మన వీడియో ఇంకా అయిపోలేదండోయ్. నెక్స్ట్ వీడియో గిరి ప్రదక్షిణ ఒక్కొక్క లింగం గురించి మీకు వివరంగా చూపిస్తూ చెప్తానండి. ఓకే, తప్పకుండా వాచ్ చేయండి. ఈ వీడియో మాత్రము ఎవ్వరు మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మరొక విషయం అండోయ్, మన వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంత గొప్ప దేవాలయం దర్శనము, అరుణాచలగిరి ప్రదక్షిణ తప్పకుండా మీకు నచ్చుతుందండి.
పెట్టు పెట్టు.
పొడుగుతున్న కలకల్లాడుతూ అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తుంటే నిజంగా అండి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
తిన్నీవా?
ఓకే అండి, thank you, have a nice day, bye.
అవి తినవేమో మామిడికాయలు.